హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో కనుక చిన్న రేట్లు చూసినట్టయితే ఈరోజు నిన్నటి కంటే కూడా మొన్నటి కంటే కూడా ఈరోజు ఒక ఒక రూపాయి రేట్ పోవడం అయితే జరిగింది. ఎక్కువ అంటే ఒక రూపాయి రేట్ ఎక్కువ పోవడం అయితే జరిగింది. కాయలు మాత్రం కొద్దిగా ఎక్కువగానే వచ్చినాయి ఈరోజు నిన్నటి కంటే కూడా. ఈరోజు అనంతపురం మార్కెట్కి నూట అరవై టన్నులు చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. ఇక స్టార్టింగ్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పదహారు వేలతో మొదలైంది స్టార్టింగ్ రేటు. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు టాప్ రేట్ వచ్చేసి ఇరవై రెండు వేలు అనేది టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది. నిన్న మొన్న కూడా మనకు టాప్ రేట్ అనేది ఇరవై ఒక్క వేలు మాత్రమే పోవడం అయితే జరిగింది. ఇక రేపు ఎలా పోతుంది అన్నది రేపు చూద్దాము. రోజు అడిగేదైనా మళ్ళీ అడగాల్సి వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్. రేపు కలుసుకుందాం. బాయ్.